ఇటీవల కాలంలో రిలయన్స్ మరియు గూగుల్ సంస్థల మధ్య జరిగినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో అది రిలయన్స్ వినియోగదారులకు అలాగే గూగుల్ వినియోగదారులకు కూడా ఒక రకంగా మంచి శుభవార్తే అని చెప్పాలి. గూగుల్ వినియోగదారులకు ఎటువంటి శుభవార్త అనేది మనం షేర్ల విలువలో చెప్పగలుగుతాం, కానీ రిలయన్స్కి సంబంధించి మాత్రం రిలయన్స్ టెలికమ్యూనికేషన్స్ వాడే వాళ్ళకంటే రిలయన్స్ ఫోన్లు, jio కనెక్షన్ ఉన్న వాళ్ళు, ఈ వినియోగదారులందరికీ మాత్రం ఖచ్చితంగా ఇది శుభవార్తే. ఇప్పటి వరకు రిలయన్స్ సంబంధించి అనేకమైనటువంటి ఉచిత ఆఫర్లు వచ్చాయి. అలాగే మొన్నటిదాకా రిలయన్స్ ఫోన్లు కూడా చౌక ధరకే తయారు చేయడం జరిగింది. ఇప్పుడు గూగుల్ మరియు రిలయన్స్ సంస్థల మధ్య జరిగినటువంటి ఒప్పందం ఏదైతే ఉందో దీంట్లో వీళ్ళు చేసేటువంటి పని కొత్తగా ఫైవ్ జీ నెట్వర్క్కి సంబంధించి కొత్త సాంకేతిక పరిజ్ఞానం తయారు చేయడానికి వీళ్ళిద్దరూ కలిసి పనిచేస్తున్నారని తెలిసింది. అలాగే దాదాపు దీనికి సంబంధించిన విషయాలు చూసుకుంటే ఇటీవల గూగుల్ jio ప్లాట్ఫామ్కి సంబంధించి ఏడు పాయింట్ ఏడు శాతం వాటాను వాళ్ళు కొనుగోలు చేసింది, దాదాపుగా ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లు పెట్టి. దీంట్లో ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి పనికి సంబంధించి ఫైవ్ జీ నెట్వర్క్ అందించడం కానీ, చౌక ధరకే five G network mobile phones అందించడం కానీ, అలాగే jio గ్లాసెస్, గూగుల్ గ్లాసెస్ తరహాలోనే jio గ్లాసెస్, jio టీవీ మొదలైన పథకాలన్నింటినీ కూడా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ మనకి వెల్లడించడం అనేది జరిగింది. ఏది ఏమైనా ఇటువంటి భారీ సంస్థలు రెండు ఏకమై కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేస్తాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనివల్ల ప్రజలకు ముందు ముందు అనేక లాభాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.